స్వామినః కార్తీక పౌర్ణమి పుణ్యదివసే కూడా ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఉండి నేను చెప్పే మంత్రాన్ని చెప్పండి.
స్వామినః karthika pournami పుణ్యదివసే
ఎవరు కూడా లేవకండి దయచేసి. ఈ గుడిలో 300 మంది కంటే 400 మందికి ఎక్కువ ఉన్నారు. శబ్దం మాత్రం నేను మాట్లాడినంత కూడా రావట్లేదు. సాయంకాలే సమాగతాః ఆకాశదీపం యో దద్యాత్ మాసమేకం హరిం ప్రతి దామోదరాయ నవదీం తులాయాం లోలయా సహ సదీపంతే ప్రయచ్ఛామి నమో నందాయ వేదతే మహతీం శ్రియమా రూప సౌభాగ్య సంపదాం
రూప సౌభాగ్య సంపద
సర్వజ్ఞాన ప్రసందీపం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదా మమ సర్వమంగళయే
సర్వమంగళ మాంగళ్యే
శివే సర్వార్థసాధకే
శివే సర్వార్థ సాధకే
శరణ్యే త్ర్యంబకే దేవి
శరణ్యే త్ర్యంబకే దేవి
నారాయణి నమోస్తుతే.
నారాయణ నమోస్తుతే.
ఆశీకి एक माला लाओ ना। अद्य पूर्वोक्त एवं गुण विशेषण विशिष्टाः अस्मिन् वर्तमान व्यवहारिक चान्द्रमानेह प्रभवसिद्धि संवत्सराः मध्ये कार्तीकमासे शुक्लपक्षे अध्यायाः पौर्णम्याः शुभवासरे शुभनक्षत्रे शुभयोगे शुभकर्ण एवं गुण विशेषण विशिष्टाः। అందరూ కూడా మీ మీ గోత్రాలు మీ మీ పేర్లు అందరూ కూడా మనసులో సంకల్పం చేసుకోండి. నానా గోత్రేభ్యః అయిపోతుంది సార్. నానా గోత్రేభ్యః నానా నామేభ్యః సకుటుంబస్యానుభానస్య మమ క్షేమ స్థైర్య ఆయుః ఆరోగ్య ఐశ్వర్య వృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఆదిభౌతిక ఆదిదైతిక శారీరక తాపత్రయ నివారణార్థం వల్లీం దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామినః ప్రీత్యర్థం ప్రదోషకాల సమయేన ఆకాశదీప సమ ఆరాధనం చ కరిష్యే. యొక్క మనం చేసిన పాపాలకు నరకంలో ఇట్లాంటి జ్వాలలతో తోరణం ఉంటుంది పోయేటప్పుడు. అది చిన్నగా ఉంది కానీ అది మాత్రం కింది దానికి ఉంటుంది. ఆ జ్వాలలు కంటిన్యూగా వస్తూ ఉంటాయి. మనం చేసిన పాపాలు తొలగిపోవడానికి ఆ దాంట్లో నుండి లోపల పంపిస్తారు. కాబట్టి ఇప్పుడు పరమేశ్వరుడు ఏం చెప్తాడంటే, అక్కడ ఆ బాధను తొలగించడానికి నేను మీతో ఉన్నా అని ఫస్ట్ ఏదైతే దేవుడు ఉన్నాడో పరమేశ్వరుడు దీని కింద నుండి మనకంటే మొదలుగా ఆయన వెళ్తాడు. వెళ్ళిన తర్వాత మీరంతా న్యాయం పడ్డాన్ని ఆ బాధ లేకుండా నేను తీరుస్తానని చెప్పడమే ఈ జ్వాలా తోరణం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇవాళ కార్తీక మాసము, కృత్తికా నక్షత్రము, పౌర్ణమి. అంటే సంవత్సరం మొత్తంలో చంద్రుడు భూమికి దగ్గరగా వచ్చి చాలా విశాలంగా చంద్రుడు తన ప్రభావాన్నంతా కూడా మన మీద ఏర్పరిచే ఒక పుణ్యమైన రోజు ఈ యొక్క కార్తీక పౌర్ణమి. చంద్రుడు ఏం చేస్తాడంటే, చంద్రుడు మనకు కారకుడు. అంటే మనకు అన్నీ ఉంటాయి కానీ ఒక్కటి మాత్రం మనం కొనుక్కోవడం ఏంటిది, మనశ్శాంతి ఒకటి మాత్రం కొనుక్కోలేము. అది ఇవ్వాలంటే కేవలం చంద్రుడు వల్లే సాధ్యం. కాబట్టి ఈరోజు చంద్రుడు దర్శించుకొని చంద్ర దర్శనం చేసుకుంటే మనసు ప్రశాంతత లభిస్తుందిట. అందుకోసమే ఈ యొక్క పౌర్ణమికి విశేష పౌర్ణమి అని చెప్పేసి సంవత్సరం మొత్తం ఉన్న పౌర్ణమిలలో కార్తీక పౌర్ణమి ఉత్తమమైన పౌర్ణమి. ఈరోజు సుబ్రహ్మణ్య స్వామికి జన్మ నక్షత్రమైన కృత్తికా నక్షత్రం కూడా ఇవాళ వస్తుంది. కాబట్టి ఈరోజు మనం ఈ జ్వాలాతోరణము సుబ్రహ్మణ్య స్వామి వారి ప్రవేశంతో మనం ఈ ప్రోగ్రాం చేస్తున్నాం. మీరు అందరూ గుమిగూడి ఉంటే ఈ ప్రోగ్రాం మనం చేయలేము. ఇక్కడ ఆకాశదీపం అయిన తర్వాత అందరూ కూడా రామాలయం వెనుక నుండి రావాలి. రామాలయం వెనుక నుండి వచ్చిన తర్వాత సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ముందు నుండి అందరూ ప్రవేశించి హనుమంతుని ఆలయం నుండి మళ్ళీ మన చుట్టూ తోరణాలు కట్టాం కదా, ఒక్కొక్క తోరణం వద్దకు పోయి నిలబడాలి. ఇది ప్రాసెస్. ఇట్లా గుంపుకుంటే మనం ఇబ్బంది పడతాం. ఎందుకంటే చాలా ప్రమాదాలు మనం టీవీలో చూస్తున్నాం. ఎందుకంటే కుజుడు మంచి స్థానంలో లేడు కాబట్టి ఇట్లాంటి ప్రమాదాలు జరిగే ఛాన్స్ ఉంది. కాబట్టి మనల్ని మనమే కాపాడుకోవాలి, గుర్తుపెట్టుకోండి. పక్క వాళ్ళు ఎవరు కాపాడలేరు, ఎవరు బాధ్యులు కాదు. కాబట్టి మీరు మీరే జాగ్రత్తగా ఉండండి. తొందర ఏం లేదు. ఇప్పుడు 5 నిమిషాల ముందు పోయినా నమ పార్వతీపదే హర హర మహాదేవ. ముసలి వాళ్లకు, పిల్లలకు చంటి. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ. హర హర మహాదేవ. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇవంతా వెలిగిస్తారా?
ఇంకా అవి కూడా పెట్టారు. इतना भीड़ है। जलाने आए आप? जलाए हो सुबह? अभी
తావత్తేషాం
అక్కడ దారికి అడ్డమైంది.
తావత్తేషాం యస్తేషాం కులస్తేషాం పరాభవః తేషామింది రాధా నమోస్తుతే. మహేభ్యో నమో నమః. మమ ఉపాత్త పురుషద్వార శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శివేశోభనే మంగళ సుముహూర్తే అద్య పృథివ్యాం దేశే భరతవర్షే భరతఖండే మేరౌ దక్షిణ దిగ్భాగే మధ్యదేశే భగవతాయ పురస్కృతి అస్మిన్ వర్తమానే వ్యవహారే బ్రహ్మ
పద పద. అటు వస్తున్నారు.
ఇట్రా. మళ్ళీ అటు ముందుకెళ్ళాలి. పద పద.
పద అమ్ములు. సుబ్రహ్మణ్యం.
అనవసరం. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. జయ బోలో రాజా రామచంద్ర భగవానికి జయ. బోలో రాజా రామచంద్ర భగవానికి, పవన సుత హనుమానికి జయ. బోలో లలితా పరమేశ్వరి మాతాకి జయ. బోలో నాగదేవ స్వామికి. ఏం చెప్పాలి అంటున్నారే?
వద్దంట. అయ్యయ్యో.
ఆగావు.
అంటించింది.
ఆగమ్మా. అరే.
అంటించేసింది.
అంత తొందర ఉందమ్మా. అస్యాం శుభతిథౌ యజమానస్య నానాగోత్రేభ్యః నానానామేభ్యః సకుటుంబస్య అనుబంధస్య ధర్మార్థకామోక్షవాంఛాఫలసిద్ధ్యర్థం భగవాన్ శ్రీః సర్వదేవతా ప్రీత్యర్థం ఏకం దేవుడు వెలియదు. ఆకాశీర్థమాహావనంతి కరిష్యే. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. అందరూ ఒక్కటే వెలిగించాలి. ఎక్కువ తక్కువ వెలిగిస్తే దోషాలు మీకే వస్తాయి. ఒక్కటి మాత్రమే వెలిగించాలి. ఒక్కటి మాత్రమే వెలిగించాలి. దూరం వెళ్ళాలి.
మోని, మోని.
వెళ్ళి అక్కడ వెళ్ళి.
దామా.
సురేష్. మీ బట్టలు, మీ పిల్లలు, మీ భర్తలు, మీ సామాన్లు మీరే జాగ్రత్త, నాకు సంబంధం లేదు. మీ సొమ్ములు కానీ ఇవి కానీ మీకే, నాకు సంబంధం లేదు.
రయాన్ చిట్రా. ఎడంగా రావాలి, ఎడంగా.
కింద, కింద, కింద. లైట్లు బంద్ చేయండి, మొత్తం లైట్లు బంద్ చేయండి.
నమ పార్వతీపతయే.
హర హర మహాదేవ శంభో
ఓం నమః శివాయ.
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 ఇక్కడ కూడా వెలిగించేస్తున్నారు.
ఎవరు కూడా దూరంగా రావద్దు, బయటికి పోవద్దు. ఇక్కడ ఇక్కడ ఖాళీ చేయాలి, ఇక్కడ ఖాళీ చేయండి, ఇక్కడ ఖాళీ చేయండి.
గంటకు దూరంగా పెట్టాలి.
ఆ.
ఫోన్ హీట్ ఎక్కుతుంది.
అయాన్ష్.
అయిపోయినాక.
మయా దేవ పరిపూర్ణం తదస్తు మే అనయ ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచార పూజనేన శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామినః కార్తీక పౌర్ణమి పుణ్యదివసే యథాశక్తి దీపోత్సవం ఆచార్య శ్రీహస్తేన కరిష్యామి.
ఆవాహనాది షోడశ ఉపచార పూజనేన శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామినః karthika pournami పుణ్యదివసే యథాశక్తి దీపోత్సవం ఆచార్య శ్రీహస్తేన కరిష్యామి.
కర్పూర హారతి ఇచ్చిన తర్వాత ఒక 2 నిమిషాలు తోటి 1,00,000 లింగాలు తయారు చేయడం జరిగింది. అంటే అందరూ భక్తులందరూ కలిసి 1,00,000 లింగాలు తయారు చేయాలి. బహుశా 90,000 దాకా అయినాయి, ఇంకో 10,000 అయితే 3-4 రోజుల్లో ఆ 10,000 అయిపోతాయి. అయితే ఈ 1,00,000 లింగాలతో మహాలింగార్చన ఈ నెల 17వ తారీఖు మాస శివరాత్రి సందర్భంగా సోమవారం, ఆఖరి సోమవారం సాయంత్రం.
Like, share and subscribe.